గ్రంథాలయ చైర్మన్ కోటేశ్వరరావు గారికి, మన ఇతర ప్రజాప్రతినిధులకి, ఆర్డీఓకి, మున్సిపల్ కమిషనర్ గారికి, టిడ్కో ఎస్సీ గారికి, ఈఈ గారికి అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మార్నింగ్ చాలా ఎక్కువ వర్షం ఉంటే ఎమ్మెల్యే గారిని అడిగాను ప్రోగ్రాం పెట్టాలా లేదా, కానీ తప్పకుండా ఈరోజు ప్రోగ్రాం ఉండాలి. వాటర్ ప్రూఫ్ టెంట్ పెట్టి వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చాము. ఇరవై మూడు తేదీ ఒక వారం ముందు నేను ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి కమిట్మెంట్ ఇచ్చి వెళ్ళాము. ఇరవై మూడు తేదీ డిస్ట్రిబ్యూషన్ పెడతాం కాబట్టి తప్పకుండా ఈరోజు ఉండాలి అన్నారు. సో చాలా సంతోషం. అందరూ హ్యాపీగా ఉన్నారా లేదా? బాగున్నారమ్మా? హ్యాపీగా ఉన్నారా? సంతోషమే కదా. ఎందుకంటే ఒక సొంత ఇల్లు ఉండాలంటే ప్రతి కుటుంబం కల. ఆ కల ఈరోజు రెండు వందల పదిహేడు మందికి నిజం ఉంటుంది. చాలా రోజు మీరు వెయిట్ చేశారు అసలు, చాలా రోజు. నేను కూడా అప్పటి నుంచి సర్వీస్లో ఉన్నాను, చూస్తున్నాను. టిడ్కో ఇల్లు స్టార్ట్ అయినాయి, దాని తర్వాత ఆగిపోయినాయి, చాలామంది తిరిగారు. మీరు డబ్బు కట్టారు, డబ్బు కట్టినాక రాలా మీకు. హౌస్ సైడ్ పట్టా ఇచ్చి ఓకే కన్స్ట్రక్ట్ చేయలేదు, వేరే ఉంటుంది, కానీ మీరు డబ్బు కట్టారు. చాలాసారి స్పందనలో వచ్చారు, పీజీఆర్ఎస్లో వచ్చారు, ఎప్పుడు ఇస్తారండి ఇల్లు, ఎప్పుడు ఇస్తారో అడిగారు.
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో, అలాగే ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
మరుపేలేని సంతకం, పెళ్లి పుస్తకం, మరు జన్మకి తొలి స్వాగతం, పెళ్లి పుస్తకం.
ఆ బాధ ఇప్పుడు మీకు ఉండదు. మీ సొంత ఇల్లు మీకు ఈరోజు అప్పగించడం జరుగుతుంది. మొత్తం మన రాష్ట్రాల్లో చాలా లేఅవుట్స్ నేను చూశాను, వేరే జిల్లాల్లో కూడా వర్క్ చేశాను. మీకు నిజంగా చెప్తున్నాను, ఈ నర్సరావుపేట లేఅవుట్ బెస్ట్ అన్నిట్లో.
మన టిడ్కో దీంట్లో రోడ్స్ ఉన్నాయి, డ్రైన్స్ ఉన్నాయి, కనెక్టివిటీ ఉంది, మరి మున్సిపాలిటీకి దూరంగా లేదు. మంచి మీకు ఈ సీవేజ్ ఫెసిలిటీ, ట్యాంక్స్
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు గుంటూరులో, అలాగే ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సూరి ఎల్లమంద మాచర్ల చెన్నకేశవ స్వామి దేవాలయం మాజీ చైర్మన్ జొన్నలగడ్డ రమేష్, మాచర్ల శ్రీ కోదండ రామాలయం డెకరేషన్ అండ్ లైటింగ్.
తోడు నీడగా ప్రాణబంధమా నీతో ఉండనా? శాశ్వతం శాశ్వతం మనమిక మరుపేలేని సంతకం పెళ్లి పుస్తకం.
అన్ని కట్టేసి ఇస్తున్నారు మీకు. మీ బాధ్యత ఏంటి? ఇక్కడికి షిఫ్ట్ అవ్వాలి, ఖాళీ ఉంచకూడదు. ఇక్కడ చిలుకలూరిపేట వైపు, సత్తెనపల్లి వైపు, వేరే వైపు, వేరే జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడ వాళ్ళు ఖాళీ ఉంచారు అక్కడ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వస్తాయి. అంటే ఖాళీ చూసుకొని దొంగలు బయట నుంచి క్రైమ్ చేసిన ఇక్కడికి ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి నివాసిస్తారు, క్రైమ్ పెరుగుతుంది. సో మీ బాధ్యత ఏంటి? మీ ఇల్లు మీరు తీసుకోవాలి, మీరు లేనప్పుడు అద్దెకి పెట్టాలి, ఖాళీ ఉంచకూడదు. దానికి మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. మీరు ఖాళీ ఉంచితే మెయింటెనెన్స్ ఎక్కువ, సేఫ్టీ ఉండదు. సో గత వారం నేను వచ్చినప్పుడు కమిటీ మీకు ఉంది ఒకటి, మంచి యాక్టివ్ కమిటీ. వాళ్ళు వచ్చి చెప్పారు, ఇంతకుముందు ఇక్కడ చాలా ఇష్యూస్ ఉండేవి, ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత పక్కన అంతా డంపింగ్ యార్డ్ క్లీన్ చేయించేశారు. దానివల్ల మీరు ఈరోజు ఇక్కడ కూర్చోగలుగుతున్నారు, ఆ స్మెల్ లేదు, ఆ ప్రాబ్లం లేదు మీకు. దాంతోపాటు ఇక్కడ పెట్రోలింగ్ పెట్టారు, పోలీసు వాళ్ళకి కూడా ధన్యవాదం చెప్పాలి. ఇక్కడ అంతా పెట్రోలింగ్ పెట్టి ఇక్కడ ఏమీ క్రైమ్ జరగకుండా చూస్తున్నారు. కానీ బెస్ట్ సొల్యూషన్ కమిటీ కూడా దీంట్లో ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ మొత్తం అన్ని ఇల్లు ఆక్యుపై అయినట్టుగా నివాసించడానికి సిద్ధంగా అందరూ ఉండాలి. ఈరోజు రెండు వందల పదిహేడు పన్నెండు పదిహేడు రెండు వేల పదిహేడు మందికి ఇల్లు ఇస్తున్నాము. ఎనిమిది వందల ఇరవై రెండు ఆల్రెడీ రిజిస్టర్ అయినాయి, ఇంకా ఆరు వందల ఉన్నాయి. ఆ ఆరు వందల కూడా రెండు వందల డెబ్బై కోర్టు కేసెస్, అది కూడా నేను రివ్యూ చేశాను. కమిషనర్ గారికి చెప్పడం జరిగింది ఎలా కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, దాన్ని కంప్లై చేస్తూ ఎవరికి ఫేవర్గా వచ్చిన కోర్టు ఆర్డర్స్ వాళ్ళకి ఇవ్వడం చెప్పడం జరిగింది. సో త్వరలోనే మిగతా వాళ్ళకి కూడా ఇక్కడ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం, మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. మీరు తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ మంచి వాతావరణంగా మంచి ఎన్వైరన్మెంట్గా చూసుకోవాలి. మీరు ఎక్కువ మంది ఉంటే ఇక్కడ ఎక్కువ అంగన్వాడీ శాంక్షన్ చేయడానికి, హెల్త్ సెంటర్ శాంక్షన్ చేయడానికి వీలుంటుంది. మనం చూపించుకోవచ్చు, ఆరు వందల ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటున్నాయి, ఇక్కడ పిల్లలు ఇంతమంది ఏజ్ పిల్లలు ఉన్నారు, స్కూల్ వస్తుంది, అంగన్వాడీ వస్తుంది, మీకు పిహెచ్సి వస్తుంది, ఎక్కువ మంది ఉంటేనే. సో తప్పకుండా మీరు ఒక సొసైటీగా ఫామ్ చేసి అన్ని ఫెసిలిటీస్ సద్వినియోగం చేసుకోవాలి. మున్సిపల్ కమిషనర్ గారు కూడా పాజిటివ్గా ఉన్నారు. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ అన్ని వేయించారు. మెయిన్ రోడ్ నుంచి కూడా ఇక్కడ వరకు లైట్స్ పని చేయకపోతే మళ్ళీ అది కూడా కరెక్ట్ చేయించారు. సో మీ అడ్మినిస్ట్రేషన్ మీకు తోడుగా ఉంటుంది. Thank you, all the best.
Request చేస్తున్నాము.
రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు ముఖ్యులు వనగొండ కోటేశ్వర గారిని వేదిక మీద అలంకరించ.